హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము టమాటా నిల్వ పచ్చడి తయారు చేసుకుందాము. పక్కా కొలతలతో ఆరు నెలల వరకు బయట పెట్టిన అస్సలు పాడవకుండా చాలా టిప్స్తో ఈ టమాటా పికిల్ తయారు చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. టమాటా పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? ప్రతి ఒక్కరికి టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టము. అవసరానికి టిఫిన్స్లో చట్నీ లేనప్పుడు దోశ, ఇడ్లీ లాంటి వాటిల్లో హ్యాపీగా టమాటా పికిల్ వేసుకొని తినేవచ్చండి. పెరుగన్నానికైతే అస్సలు ఇంక చెప్పవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కూడా బాగుంటుందండి. నేను మూడు కేజీల టమాటాలకు కొలతలు చెప్తున్నానండి. ముందుగా మూడు కేజీల టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఇలా మనము ఒక టమాటాన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత స్టవ్ పైన అడుగు మందంగా ఉండే గిన్నె మాత్రమే తీసుకోవాలండి, ఇది చాలా ముఖ్యము. అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కలన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ ముక్కల పైన మూత పెట్టి హై ఫ్లేమ్లో పది నిమిషాల వరకు ఉడికించుకోండి. అడుగు మందంగా ఉండే గిన్నె మాత్రం తప్పకుండా తీసుకోవాలండి, లేదంటే అడుగు పడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ పిక్కలకి. ఇప్పుడు ఇలా మూత పెట్టి హై ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకుంటే టమాటాలో ఉన్న మొత్తం వాటర్ అంతా బయటకు వస్తుందండి. ఇలాగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక్కసారి బాగా మరలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనము మూడు వందల గ్రాములు చింతపండు తీసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఇలా గుజ్జులా తీసుకొని మూడు వందల గ్రాములు వేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా చింతపండే వేసుకోవచ్చండి. మూడు వందల గ్రాములు చింతపండు వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత మరలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చింతపండు కూడా టమాటాలతో కలిపి బాగా ఉడుకుతుంది. ఇలా మనము ఒక పది నిమిషాలు మరలా ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి. ఈ టమాటాలో ఉండే మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలండి. వాటర్ అస్సలు ఉండకూడదు, అప్పుడే మనకి నిలువ ఉంటుంది. ఇది చాలా ముఖ్యము. ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి ముద్దలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది. హై టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి ఈ ప్యాన్ నుంచి ఇలాగా ఆయిల్ వదులుతుందండి. మనం వేసిన ఆయిల్ అంతవరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఇందులో ఉండే వాటర్ అంతా పోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక్కసారి ఫ్యాన్ కింద పెట్టి బాగా పూర్తిగా చల్లారిపోవాలండి. ఈ టమాటా పికిల్ కోసము మసాలా తయారు చేసుకుందాము. ముందుగా మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే మెంతులు వేసుకున్నానండి. మెంతులు బాగా ఇలా ఫ్రై అవ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు బాగా మెంతులు ఫ్రై అవుతాయి. ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకున్నానండి నేను. ఆవాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మరొక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఇలా ఆవాలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకొని మరో ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత మనకి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లార్చుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ మసాలా పౌడరు తగ్గించే వేస్తున్నానండి. నార్మల్గా ఒక కేజీకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తారు. నేను మసాలా కొంచెం తగ్గించే వేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఇక్కడ పూర్తిగా ఈ టమాటా మిశ్రమం అంతా చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత ఇలా టైట్గా అయిపోయింది చూడండి. ఎక్కడా కూడా అస్సలు వాటర్ క్వాంటిటీ లేదు ఇందులో. చాలా మంచిగా కుక్ అయ్యింది. అలాగే పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు నేను రెండు వందల గ్రాముల వరకు కల్లుప్పు వేసుకున్నాను. కల్లుప్పు తర్వాత కారం కూడా వేసుకోవాలండి. కేజీకి వంద గ్రాముల చొప్పున మూడు కేజీలకి మూడు వందల గ్రాములు కారం వేసుకున్నాను. ఒకసారి ఇవన్నీ వేసి ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి ముందుగా ఇవన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. తర్వాత నేను తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు వరకు వెల్లుల్లి వేసుకున్నానండి. దగ్గర దగ్గర నూట యాభై గ్రాముల వరకు వెల్లుల్లి వేసుకున్నాను. వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి పిక్కెలు. ఒక్కసారి మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. తక్కువ క్వాంటిటీ చేసుకుంటే మిక్సీలోనే మనం ఇవన్నీ వేసుకొని ఒకేసారి మిక్సీ పట్టుకోవచ్చు. నేను మూడు కేజీల వరకు పచ్చడి చేస్తున్నాను కాబట్టి ముందుగానే మసాలాలు ఒక్కసారి అన్నీ వేసి కలుపుకుంటున్నాను. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ అంతా వేసేసుకోవాలండి. మెంతులు, జీలకర్ర, ఆవాలు పౌడర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మిక్సీలో కొంచెం కొంచెంగా వేసుకొని మెత్తగా మనము మిక్సీ చేసుకోవాలి. మనం వేసిన ఉప్పు, వెల్లుల్లి, కారం, మసాలా అంతా ఈవెన్గా మిక్సీ అవుతుందండి. ఇలా కలుపుకోవడం వల్ల, ముందుగా వేసి కలుపుకోవడం వల్ల ఈవెన్గా మనకి మిక్సీ అవుతాయి.
తక్కువ క్వాంటిటీ చేసుకుంటే అన్నీ ఒకేసారి మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీలో మెత్తగా మిక్సీ చేసి తీసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం కొంచెంగానే వేసుకోండి, ఎక్కువగా వేసుకుంటే మిక్సీ అవ్వదు, ఎందుకంటే టైట్గా ఉంటుంది. ఇందులో వాటర్ కానీ అసలు ఏమీ యాడ్ చేయకుండా ఇలా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి పచ్చడి ఇలా ముద్దలాగా చాలా టైట్గా ఉంటుందండి. చూడండి, ఇందులో అసలు వాటర్ క్వాంటిటీ లేదు. ఇలా ఉంటేనే పచ్చడి మనకి నిల్వ ఉంటుంది. ఇది కూడా చాలా ముఖ్యమండి. బాగా ఉడికించుకోవాలి. మనం టమాటాలు చింతపండు మిశ్రమాన్ని బాగా ఉడికించుకొని చల్లార్చుకుంటే ఇలా మనకి టైట్గా అవ్వాలండి. అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనము ఈ పచ్చడికి తాలింపు వేసుకుందామండి. మూడు వందల గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ మరిగించుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటమని వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తప్పకుండా ఆవాలు ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చిటపటమని ఇలా వేగాలి. అప్పుడే టమాటా పచ్చడికి టేస్ట్ బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకోండి. ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఇక్కడ నేను మినప్పప్పు వేయలేదండి. మీకు కావాలంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు గుళ్ళు వేసుకోవచ్చు. తర్వాత ఐదారు ఎండుమిరపకాయలు ఇలా చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి తడి లేకుండా ఉన్న గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోండి. టమాటా పచ్చడికి కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకొని బాగా కలుపుకొని పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేసిన వెంటనే పచ్చడి వేసేయండి. వెల్లుల్లిపాయలు ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడి వేసుకొని లో ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల వరకు ఇలా ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇందులో చెమ్మ ఉంటే పోతుంది. మరీ ఎక్కువసేపు స్టవ్ పైన ఈ పచ్చడి ఉంచి కలపకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ టమాటాల్లో ఉండే చెమ్మంతా పోయేంత వరకు ఉడికించుకున్నామండి. టమాటా పచ్చడి ఇలా కొంచెం టైట్గా ఉంది అంటే ఇందులో చెమ్మ లేనట్టేనండి. అందుకని ఐదు నిమిషాలు మాత్రమే స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకోండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ జార్లో పెట్టుకొని ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఆరు నెలల వరకు బయటే స్టోర్ చేసుకున్న అస్సలు పాడవదండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా నిల్వ పచ్చడి తయారైపోయింది. నేను చెప్పిన కొలతలతో అలాగే నేను చెప్పిన టిప్స్ని ఫాలో అయ్యి ఈ tomato pickle తయారు చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు మర్చిపోవద్దు. నన్ను కూడా సపోర్ట్ చేయండి. Thank you అండి.
Audio Jungle.